అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు నేను అర్చక పద్మానంబు ఆచార్యుల వారి స్వామిని కలిశాను. స్వామివారిని కలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. స్వామివారు ఖగోళ యాత్ర చేస్తున్నారంట, అంటే భూమండల ప్రదర్శన చేస్తున్నారంట. ఇది 5000 సంవత్సరాల పైగా కలియుగ చరిత్రలో అపూర్వమైన సంఘం అంట. స్వామివారు ప్రపంచ శాంతి కోసమై ప్రపంచంలో 8 దిక్కుల అష్టదిక్కులను ఏర్పరిచి అక్కడ శాంతి పూజలు చేస్తారంట. మొదట వచ్చేసి అయోధ్య నుండి ఆగస్టు 17న బయలుదేరి మళ్ళీ సెప్టెంబర్ 17న భద్రాచలంలో ఈ ప్రదర్శన ముగిస్తుందంట. అయోధ్య నుండి మొదటిసారిగా వెళ్ళే దేశం ఈస్ట్ కాంబోడియా. కాంబోడియా దేశం వెళ్ళి అక్కడ శాంతి పూజలు చేస్తారంట. ఫస్ట్ కాంబోడియా దేశంలో ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం ఉందంట. సెకండ్ వచ్చేసి ఆస్ట్రేలియాలో, థర్డ్ వచ్చేసి సౌత్ ఆఫ్రికాలో, ఫోర్త్ వచ్చేసి అర్జెంటీనా దేశంలో, ఫిఫ్త్ వచ్చేసి కాలిఫోర్నియా, సిక్స్త్ వచ్చేసి అలస్కా, సెవెంత్ వచ్చేసి ఐస్లాండ్, ఎయిట్ వచ్చేసి జపాన్. ఈ 8 దేశాలలో శాంతి పూజలు చేసేసి చివరిగా సెప్టెంబర్ 17న భద్రాచలంలో ఈ భూమండల ప్రదక్షిణ ముగిస్తుందని చెప్పి స్వామివారు చెప్పారు. ఇంకో విషయం కూడా చెప్పారు స్వామివారు, మన భద్రాచలంలో ఉన్న రాముడి గుడి ఎలా ఉందో అలాగే USAలో కూడా కడుతున్నారంట. సేమ్ మన భద్రాచలంలో ఎలా ఉంటో అలాగే కడుతున్నారంట. గుడి కోసం అక్కడ పనులు కూడా జరుగుతున్నాయంట స్వామివారు చెప్పారు. స్వామివారిని కలిసినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న ఆయన కలవడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తులను కలవడం అంటే అదృష్టం ఉండాలి. నాకైతే అదృష్టం ఉందనుకుంటున్నా. స్వామివారి దగ్గర పాదాలకు నమస్కరించిన స్వామివారు నాకు ఇంత ప్రసాదం కూడా ఇచ్చారు. స్వామివారు ప్రపంచ శాంతి కోసం చేసే ఈ భూమండల ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా సాగాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవుళ్ళని కోరుకుందాం. స్వామివారు ఇంకో మాట కూడా చెప్పారు, మనం ధర్మాన్ని కాపాడాలి, ఆ ధర్మం మనం కాపాడుతుందని చెప్పాడు. జై శ్రీరామ్, జై భారత్.